Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని శ్రీనగర్ కాలనీ పుట్లంపల్లి రోడ్ నెంబర్ మూడు నందు కొలువుంచిన శ్రీ వరసిద్ధి వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని శుక్రవారం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నము భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత లడ్డు ఇతర వస్తువుల వేలంపాటను నిర్వహించారు.
కంగ్రాచులేషన్స్ దారపనేని లోకేష్ నాయుడు గారు. రెండు వేల వంద రూపాయలకు డబ్బు దండను ముప్పై ఐదు వేల రూపాయలకు దక్కించుకున్నారు. యాదవ్ గారు మా వినాయక చవితి పన్నెండవ వార్షికోత్సవానికి వచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలు.
స్టార్ట్ అంటే చెప్తున్నా. రెండవ డివిజన్ శ్రీనగర్ కాలనీ రోడ్ నెంబర్ మూడో నందున జరిగిన శ్రీ వరసిద్ధి వినాయక చవితి ఉత్సవాలను టీడీపీ పన్నెండవ డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి మణిభూషణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నాము. ఈ పండుగకు సంబంధించి బుధవారం రోజున అంటే చవితి రోజున రెడ్డెప్ప గారి శ్రీనివాసులు రెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షుడు, టీడీపీ పాలిట్ బ్యూరో మెంబరు, తర్వాత శ్రీ రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి గారు ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే అయినటువంటి రెడ్డెప్ప మాధవిరెడ్డి గారు పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ కార్యక్రమాన్ని పూజా కార్యక్రమాన్ని పాల్గొని వాటిని నిర్వర్తించినారు. తర్వాత జరిగినటువంటి కల్చరల్ ఈవెంట్స్ అయితేనేమి, ముగ్గుల పోటీలు అయితేనేమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి ఇక్కడ యువత కానీ మహిళలు కానీ చాలా భక్తి శ్రద్ధలతో నిర్వర్తించినారు. ఈరోజు లడ్డు వేలంపాటలో సిద్ధయ్య రెండు లక్షల పదహైదు వేలకు లడ్డు పాట పాడి లడ్డు జయించినారు. శశిభూషణ్ రెడ్డి.
చాలా ఐకమత్యంగా ఉండి స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ అందరం కూడా చాలా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంస్కృతి అనేది ప్రతి సంవత్సరము ఇలాగే జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఎలాంటి చిన్న పొరపచ్చాలు కూడా లేకుండా మా కాలనీ నందు ఉండొచ్చు రెండు విగ్రహాలు మూడు విగ్రహాలు అయినా కూడా అందరం కలిసే ఇక్కడ జరుపుకుంటున్నాము. ఎస్ మహమ్మద్ హుసేన్ మా మిత్రుడు, ఈయనే దీనికి ఆర్గనైజేషన్ అంతా కూడా నాగభూషణాచారి గారు, వడ్ల నాగభూషణాచారి గారు, మేమంతా కూడా ఖచ్చితంగా ముందుకు తీసుకు.
మూడు రోజులు అన్నప్రసాదములు, అల్పాహారములు, దాతలచే మాకు ఆ దాతలు మాకు అందించి అందరికీ ఉపయోగపడేటట్టుగా అల్పాహారాలు అన్నీ ఇచ్చేసి అందరికీ జయప్రదంగా చేసి చేయడానికి తోడ్పడి ఈ యొక్క ఉత్సవమును అందరి సహాయ సహకారములతో జయప్రదంగా జరిగింది. మణిభూషణ్ రెడ్డి గారి అధ్యక్షతన నేను నాగభూషణాచారి ఇక్కడ పన్నె పన్నెండు సంవత్సరాల నుంచి మా భార్య లలితమ్మ గారు అందరం కలిసి పన్నెండు సంవత్సరాలు చేస్తూ ఉన్నాము. ఇంకా పదమూడో సంవత్సరం కూడా ఇంకా బాగా చేయాలని ఎంతో ఆశిస్తున్నాము. మాకు సహాయ సహకారాలు ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారు మా యొక్క కాలనీకి డెవలప్మెంట్కు వాళ్ళ యొక్క వాగ్దానం ఇచ్చినారు. రోడ్లు అయితేనేమి, మురుగు కాలువలు అయితేనేమి ఇవన్నీ చేయడానికి వారు వారు సమ్మతించినారు. ఏదో వాళ్ళ ఆశీర్వాదంతో ఈ కాలనీ డెవలప్ అయితే మాకు అంత మించిన ఆనందం లేదు. ఇది ఈ యొక్క శ్రీనగర్ కాలనీ ఐకమత్యానికి ప్రతీక. ఈ యొక్క ఐకమత్యాన్ని ఈ సంవత్సరం సంవత్సరము నెర నెరవేరాలని కోరుకుంటూ నమస్తే.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.